లోపల సైడ్ చూడండి, అసలు పండనే పండలేదు. దీనికి ఇంజెక్షన్స్ అవి వేసి అప్పుడే తెంపేస్తుంటారు. ఈ ఫ్రూట్ సలాడ్ కోసం చేద్దామని చెప్పి కట్ చేస్తే లోపల సైడ్ ఏమి ఇలా ఉంది, పైన చూడండి ఎంత రెడ్గా ఉందో. చూడండి ఎంత మోసం అన్నీ. ఇవి వేసినా ఒకటే, ఊకున్నా ఒకటే. హలో అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుంది, టెన్ ఫైవ్ అవుతుంది అనుకుంటా. ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ చేసేసిన. ఇంకా సిక్స్త్కి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కదా. ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి కంప్యూటర్, బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ అనమాట. ఒకసారి చూసుకుందామని చెప్పేసి కూర్చున్నాను అనమాట. పిల్లలు వచ్చేసి టీవీ చూస్తున్నారు, డిస్టర్బెన్స్ అవుతుందని డోర్ అయితే క్లోజ్ చేసేసిన. మా హస్బెండ్ వచ్చేసి ఒక పెళ్ళి ఉందన్నమాట, పెళ్ళికి అయితే వెళ్ళాడు. మేమైతే వెళ్ళలేదు, మా బావ అలాగే మా హస్బెండ్ ఇద్దరు కలిసి వెళ్ళారు అనమాట. మా చిన్నోడికేమో ఫీవర్ వచ్చింది, నిన్న చెప్పాను కదా నిన్నటి వీడియోలో. ఫీవర్ వచ్చింది, ఇంకా తగ్గట్లేదు అనమాట. నైట్ అంతా ఫుల్ మొత్తం బాడీ అంతా కాలిపోతుంది అనమాట. ఒక టూ టైమ్స్ అలా లేచి ట్యాబ్లెట్ అయితే వేయించిన, అయినా సరే ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు తక్కువ అవుతుంది, ట్యాబ్లెట్ వేసుకోకపోతే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అనమాట. మరి ఇప్పుడు ఎందుకు వచ్చిందో తెలీదు. మొన్న అయితే నేను డోరు డోర్ అయితే క్లోజ్ చేసేసిన. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు అసలు బయటికే వదిలేను అనమాట. నిద్ర ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి సాయంత్రము నాలుగు గంటల వరకు బయటకు వదలను. నాలుగు గంటలకు బయటకు వదిలేస్తాను అనమాట ఆడుకోవడానికి. ఇంకా పిల్లలందరూ బయట వచ్చి ఉంటారు, అప్పటికి క్రికెట్ ఆడుతుంటారు, ఇంకా వాళ్ళతో పాటు ఆడుకుంటారు అని చెప్పి నాలుగు గంటలకు డోర్ తెరుస్తాను అనమాట. కానీ మొన్న నాకు సౌండ్ కూడా రాకము రాకుండా డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి అక్కడ చెట్టు కింద ఆడుతున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసుకున్నాను అనమాట. మా పెద్దోడు వచ్చి చెప్పిండు తమ్ముడు బయటకు వెళ్ళిపోయిండని. అప్పుడు వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చిన హాఫ్ అన్ అవర్ తర్వాత. దానివల్లనే ఫీవర్ వచ్చినట్టుంది, ఎండకు బయటకు వెళ్ళిండు కదా. అది కూడా కరెక్ట్ వన్ థర్టీ టూకి అలా టూకి అలా వెళ్ళాడు అనమాట బయటికి. కరెక్ట్ ఎక్కువ ఎండ ఉంటుంది కదా అప్పుడు, ఆ ఎక్కువ ఎండ ఉన్న టైంలోనే బయటకు వెళ్ళాడు కాబట్టి ఆ ఎండ వల్లనే ఫీవర్ వచ్చిందేమో అని అనుకుంటున్నా. దీనికే నైట్ పిల్లలందరూ కలిసి బిర్యానీ చేసుకు బిర్యానీ Party చేసుకున్నారని చెప్పాను కదా, ఆ వీడియో అయితే దీనికే జాయిన్ చేసేస్తాను. ఎందుకంటే త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ వీడియోనే ఉంది, అదొకటి సపరేట్గా అప్లోడ్ చేయలేము కదా, అందుకనైతే దీనికే యాడ్ చేసి పెట్టేస్తా చూడండి. ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, ఇద్దరు వీళ్ళిద్దరు నలుగురు కలిసి తిన్నారనమాట. వాళ్ళ కోసమే చేయించుకున్నారు పిల్లలు. ఇవి వచ్చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కాలేజ్ నుంచి అయితే పంపించారు. బేసిక్ ఏమంటారు దాన్ని, మోడల్ పేపర్ అంటారు కదా, అలాంటివి వాట్సాప్లో షేర్ చేశారనమాట. అవన్నీ దీనిలో టిక్ మార్క్ చేసి పెట్టుకున్నా, ఒకసారి చూసుకుందాం అనేసి, కొంచెమన్నా దాని మీద అవగాహన ఉంటే అక్కడ రాయొచ్చు కదా అనేసి ఈరోజు ఫైవ్ డేస్ ఉంది ఇంకా ఎగ్జామ్ వచ్చేసి, అందుకే చూసుకుందాం అని అయితే ఇంకా బుక్స్ అయితే ముందరేసుకున్నా. ఇప్పుడు పిల్లలకైతే మా చిన్నోడు పాలు తాగేసిండు, మా పెద్దోడేమో తింటున్నాడు అనమాట. వాడు పాలు తాగడు, డైరెక్ట్గా తినేస్తాడు.
ఉన్నది సిక్స్ ఎగ్జామ్సే. సిక్స్ ఎగ్జామ్స్ మే సిక్స్త్కి స్టార్ట్ అయ్యి ట్వంటీ సెవెంత్కి కంప్లీట్ అవుతున్నాయి అనమాట. ఆరు ఎగ్జామ్లకు ఇంత ఒక దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే ఉన్నాయి. మధ్యలో అన్ని హాలిడేసే ఉన్నాయన్నమాట ఎక్కువ శాతము. ఇంకా ఉన్నది ఆరు ఎగ్జామ్స్ కానీ ఇన్ని డేస్ అయితే వెళ్ళాలి. అది కూడా అంత దూరం అనమాట. కంటిన్యూగా ఉంటేనేమో అక్కడే ఉండి రాసి రావచ్చు, కానీ కంటిన్యూగా లేదు. ఒక ఎగ్జామ్ తర్వాత మళ్ళీ టూ డేస్ త్రీ డేస్ అలా హాలిడేస్ ఉండి మళ్ళీ ఎగ్జామ్ అయితే ఉంది. అందుకని ఇంకా ఈ ఇక్కడ నుంచే వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా ఇప్పుడు స్కూల్స్ లేవు కదా, పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు. వాళ్ళని వదిలేసి వెళ్ళాలంటే మేము వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ మొత్తం రచ్చరచ్చ చేస్తారు. ఇద్దరే కొట్టుకుంటారు అనమాట. వేరే వాళ్ళు వచ్చి కొట్టాల్సిన అవసరం ఉండదు, వీళ్ళిద్దరే ఫైటింగ్ చేస్తుంటారు. మరి వీళ్ళని మొన్న ల్యాబ్ రోజు ఒక్కరోజు తీసుకెళ్తేనే మమ్మల్ని అనవసరంగా తీసుకొచ్చినావు, మమ్మల్ని నాన్నే పెట్ట పెట్టాలి, మేము ఇంటి దగ్గరనే ఉంటామని చెప్పి సతాయించారు అనమాట. కానీ ఇప్పుడు ఇంకా ఈ సెవెన్ డేస్ హాలిడేస్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడల్లా వాళ్ళని తీసుకెళ్ళాలంటే ఇంకా మా ఆయనకు చుక్కలే కనిపిస్తాయి. ఇంటి దగ్గర వదిలేసి వెళ్తేనేమో ఈడ కొట్టుకుంటారు, అక్కడ తీసుకెళ్తేనేమో మళ్ళీ ఎండకు తిప్పాల్సి వస్తుంది. మరి అప్పటి వరకు మా అమ్మ ఇంటి దగ్గర ఉంటేనేమో మా అమ్మ దగ్గర పెట్టేసి వెళ్తాం. పిల్లలకు కూడా స్కూల్లో అయితే జాయిన్ చేయాలన్నమాట. లాస్ట్ ఇయర్ హాస్టల్లో వేసాం కదా మా పెద్దోడిని. హాస్టల్లో వేస్తే వాడి ఫీజు కన్నా మేము అటు ఇటు వెళ్ళి వాడిని చూసి వచ్చి వాడికి స్నాక్స్ ఇప్పించి ఆ వాటి ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అయినాయి అనమాట. అది కూడా వెళ్ళినప్పుడల్లా ఫోన్ చేస్తుంటాడు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని ఇంటి మీదనే ధ్యాస పెట్టుకొని అది ఇక్కడ చదువు కూడా సరిగ్గా చదవట్లేదు. ఇంకా ఇంకోటి ఏంటంటే బయట అంతా పిల్లలంతా శ్రీ చైతన్య నారాయణలో పిల్లలంతా ఎలా అవుతున్నారు ఆ టెన్షన్ అనమాట. ఒక్కరోజు ఫోన్ చేయకపోతే ఏమైందో, ఎందుకు ఫోన్ చేయట్లేదు, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు గొడవలు పడి ఒకరికొకరు కొట్టుకుంటూ ఉంటారు కదా, అలా ఏమన్నా గొడవ పడ్డారేమో అని చెప్పేసి ఒక్కరోజు ఫోన్ చేయకపోతే మాకు అదే టెన్షన్ ఉంటుంది అనమాట. ఇంకా ఇవల్ల టెన్షన్స్ ఎందుకు, మన దగ్గరనే పెట్టుకొని చదివిపించుకుంటే అయిపోతుంది అనేసి ఈసారి వీళ్ళను ఇక్కడే షాద్నగర్లోనే కొత్తగా ఏమంటారు ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వచ్చిందనమాట. ఇప్పటివరకు అయితే నైన్త్ వరకే ఉంది. నెక్స్ట్ ఇయర్ ఏది స్కూల్స్కైనా సరే వన్ ఇయర్ తర్వాత పర్మిషన్ వస్తుందంట టెన్త్ వరకు పెట్టడానికి. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే టెన్త్ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈయన సెవెంతే కదా, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో వేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇద్దరిని ఒకే దగ్గర వేస్తామన్నమాట. కానీ ఇక్కడ మా బాలనగర్కి బస్సు లేదంట, ఎక్కువ మంది పిల్లలు అయితే బస్సు అయితే పంపిస్తామన్నారు. మరి ఇప్పటి వరకు అప్పుడు లాస్ట్ ఒక వీడియోలో పెట్టాను కదా, వెళ్ళి కనుక్కొని వచ్చినప్పుడు అప్పుడు చెప్పారనమాట. మరి ఇప్పుడు బస్సు వస్తుందా లేదా వెళ్ళి కనుక్కోవాలి. వాళ్ళైతే డైలీ ఫోన్ చేస్తున్నారు అడ్మిషన్ కోసం అయితే. ఇంకా ఈయన ఇంకా ఆలోచించుకుంటున్నాడు అదే స్కూల్ వేద్దామా మరి ఏదని చెప్పేసి. మొత్తానికైతే ఈసారి హాస్టల్కి అయితే పంపించట్లేదు, ఇక్కడైతే పెడతామన్నమాట. ఇద్దరము ఇద్దరిని మా దగ్గర నుంచి పంపిస్తాం స్కూల్కి.
ఇది ఎండాకాలం కదా, ఈగలు చాలా వస్తాయి ఇంట్లో. అలా ఈగలు రాకుండా ఉండాలంటే మనము అవి ఫ్లోర్ అయితే క్లీన్ చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు అలాగే కొంచెం డెటాల్ వేసి క్లీన్ చేయాలి, మనకి ఈగలు అనేవి రావన్నమాట. ఎండాకాలం మంచి టిప్ ఇది. తర్వాత ఇంక ఇక్కడ టెన్ అవుతుంది. మా చిన్నోడికి ఫీవర్ అని చెప్పాను కదా, ఈ సోఫా పై నుంచి టీవీ చూస్తున్నాడు అనమాట. I doctor దగ్గరికి వెళ్ళొచ్చినప్పటి నుంచి మరి ఆ డాక్టర్ ఏం చెప్పిందో ఏమో కానీ టీవీ అయితే దగ్గర నుంచి అస్సలు చూడట్లేదు. చూడాలంటే కూడా భయపడుతున్నాడు అనమాట. ఇంత దూరం నుంచి ఏదో కొంచెం కొంచెం ఒక కన్నుతో చూస్తున్నాడు అక్కడికి. నేను అలా కూడా చూడొద్దు అనేసరికి కళ్ళు మూసుకుంటున్నాడు అనమాట. తర్వాత వెడ్నెస్డే కాబట్టి పూజ అంతా అయిపోయింది, పూజ కూడా చేసేసిన. మా పెద్దోడు చూసారు కదా, మధ్యలో కొంచెం క్లిప్ వచ్చింది, అప్పుడు బ్రష్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ నైట్ క్లిప్ అయితే యాడ్ చేస్తా చూడండి.
పిల్లల బిర్యానీ దావత్ కోసం అయితే బిర్యానీ కోసము చికెన్ అయితే నానబెట్టి పెట్టినా. బాస్మతి రైస్ ఆల్రెడీ ఉన్నాయి కానీ అవి ఏమంటారు కుల్లా రైస్ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా వాటితో మంచిగా వస్తుందో రాదో అనేసి పిల్లలకు ఇప్పుడే బాస్మతి రైస్ కోసం అయితే పంపించాను అనమాట. ఇండియా గేట్ అన్న దావత్ అన్న తీసుకురమ్మని చెప్పేసి అది కేజీ ప్యాకెట్ అయితే తెమ్మని చెప్పిన. తెచ్చినాక ప్రాసెస్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తా. అయితే సిక్స్ ఫార్టీ కానీకి వస్తుంది కదా, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తే తొందరగా చేయమంటున్నారు అనమాట. మళ్ళీ లేట్ అయిపోతే వాళ్ళ మమ్మీ వాళ్ళు తిడతారు కదా అని తొందరగా చేయమంటున్నారు. అందుకని ఇంకా తొందరగా అయితే స్టార్ట్ చేసేస్తున్నా. రెండు లెగ్ పీస్లు అయితే వచ్చినాయి. బియ్యానికి పంపిస్తే ఇంకా ఇక్కడ ఎక్కడ దొరకట్లేదు అనమాట. ఇంకా నా దగ్గర ఉన్న రైస్తోనే చేస్తున్నా. మా చి పెద్దోడు అన్ని షాప్స్ అన్నీ తిరిగి తిరిగి సైలెంట్గా వచ్చేసిండు ఎక్కడ లేవని. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పోసి మళ్ళీ ఈ ఈ సగం అయితే వస్తున్నా. రేపు ఎలాగో వెడ్నెస్డే, మిగిలిపోతే ఇంకా ఎవరు తినరు. ఇవి కుల్లా బియ్యం అనమాట, ప్యాకెట్ కాకుండా కుల్లా అమ్ముతారు కదా, ఆ బియ్యం తీసుకొచ్చిన. ఇక్కడైతే చికెన్ ఉడికిపోతుంది. బియ్యం అయితే నానబెట్టి పెట్టిన. ఇక్కడేమో రైస్ కోసం నీళ్ళు అనమాట. షాజీరా, బిర్యానీ ఆకు, యాలకు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇది అర అర అరటి మొగ్గన ఏమంటారు కదా, ఇది కొత్తిమీర, ఉప్పు, కొంచెం ఆయిల్ అన్నీ వేసేసుకున్నా.
వేయించి ఇంట్లో పడుకోబెడితే మళ్ళీ వెళ్ళి బయట కూర్చున్నాడు. మళ్ళీ ఫీవర్ స్టార్ట్ అయింది అనమాట. ఈవినింగ్ అయింది కదా. లాస్ట్లో అయితే కుంకుమ పువ్వు కలిపిన నీళ్ళు అయితే వేస్తున్నా. వేడి నీళ్ళు బిర్యానీ కోసం మనము బియ్యం ఉడకబెడతాం కదా, ఆ నీళ్ళు కొంచెం తీసి అందులోనే కుంకుమ పువ్వు నానబెట్టిన అనమాట. కుంకుమ పువ్వు అయితే వేసేసిన. ఒక ట్వంటీ మినిట్స్ దమ్కు పెట్టేస్తే మన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు అయితే వచ్చేసారనమాట. ఆ చైర్ మీద ఉన్న బట్టలు ఏమో నేను ఫోల్డ్ చేసి ఆరబెట్టిన బట్టలు తీసుకొచ్చి అక్కడ వేసిన అనమాట ఫోల్డ్ చేయడానికి. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. ఇంకా పిల్లలు అయితే కూర్చున్నారు, నలుగురే అనమాట, మా ఇద్దరు పిల్లలు అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు. ఆ నలుగురికి అయితే పెట్టేస్తున్నా. అందులో ఒక బాబు
అది ఉప్పు కారం కొంచెం తక్కువ తినాలంట, అందుకని మనకి ప్లెయిన్ రైస్ ఒక పీస్ అయితే పెట్టినాం అనమాట. వాళ్ళ మమ్మీకి వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తే ప్లెయిన్ రైస్ పెట్టమని చెప్పారు, అందుకని ఓన్లీ ప్లెయిన్ రైస్ ఒక లెగ్ పీస్ అయితే పెట్టి ఇచ్చేసిన. వాళ్ళిద్దరు బ్రదర్స్ అనమాట. వీళ్ళిద్దరు, మా చిన్నోడు ఇక్కడ సైడ్కి ఉన్నాడు. నిన్న నుంచి అడుగుతున్నారు అనమాట బిర్యానీ కోసం అని అయితే. ఇంకా తిన్న తర్వాత వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మా ఇంట్లో రెంట్కున్న పిల్లలందరూ ఈవినింగ్ కాగానే కొంచెం సేపు కిందికి వచ్చి ఆడుకుంటారు అనమాట. చిన్న చిన్న పిల్లలు వీళ్ళంతా వాళ్ళే అనమాట. అక్కడ ఒక బాబు నిలబడ్డాడు, ఇక్కడ ఒక పాప, నాకు ఇక్కడ నేను కూర్చున్నా కదా, నా నా పక్కనే ఇంకో పాప అనమాట. ఇక ఇక లాస్ట్లో ఇంకో బాబు ఉంటాడు. వాళ్ళందరూ కిందికి వచ్చి మా పిల్లల బ్యాట్లు ఉంటాయి కదా, బ్యాట్లు బాళ్ళు అవి తీసుకొని బయట కొంచెం సేపు ఆడుకొని వెళ్ళిపోతారనమాట. మా ఆయననేమో పిల్లలు కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. పిల్లలు ఉంటే వాళ్ళతో ఎక్కువ ముచ్చట్లు వేసుకుంటూ ఉంటాడు అనమాట. పాప ఏమో చెప్తుంది, అదే వింటున్నాడు అనమాట. ఈమె చెప్పే ప్రతి మాటలో వాళ్ళ డాడీ పేరు వచ్చేస్తుంది, వాళ్ళ డాడీ గురించే చెప్తుంది అనమాట ఈమె.
నేను ఒకసారి మీషోలో చూస్తూ ఉంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే కనిపించింది అనమాట మీషోలో. మనకు బయట ఎక్కడ దొరకదు అనేసి ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే ఆర్డర్ పెట్టిన. ఆర్డర్ పెడితే వచ్చింది, మూడు చెట్లు వచ్చినాయి అనమాట. వస్తే ఈ చిన్న తొట్టిలో అయితే వేసిన. ఇప్పుడు అది పైన అయితే కొత్తగా మొలకలు అయితే వచ్చేస్తున్నాయి. కానీ ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టా లేకపోతే మనము ఎడార్లలో కొంచెం అడవిలలో నాగజెముడు బ్రహ్మజముడు అని చెట్లు ఉంటుండే కదా, ఆ చెట్టు అనుకున్నాను అనమాట.
ఆ చెట్టుకున్న ముళ్ళు అవన్నీ అలాగే ఉన్నాయి కదా. నేను ఆన్లైన్లో డ్రాగన్ ఫ్రూట్స్ చెట్టు ఆర్డర్ పెడితే ఇది వచ్చింది కదా అని చెప్పేసి ఇన్ని రోజులు ఫీల్ అయ్యా. కానీ మా ఆయన్నేమో అది డ్రాగన్ ఫ్రూటే అంటున్నారు. ఇంకో కొంచెం పెద్దగా అయితే తెలుస్తుంది మనకు అది ఏం చెట్టు అనేది. మీకు ఎవరికైనా తెలిస్తే దాన్ని చూసిన గుర్తుపట్టిన వాళ్ళు ఉంటే ఒకసారి కమెంట్ చేయండి, అది డ్రాగన్ ఫ్రూట్ చెట్టేనా కాదా ఒకసారి కమెంట్ చేయండి, మాకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది కదా అనుకున్నా. మా ఆయనేమో డ్రాగన్ ఫ్రూటే అంటున్నాడు. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. సరే, ఇంకా ఇక్కడేమో రైస్ వండుతున్నా. మా చిన్నోడికి జ్వరం వచ్చింది కదా, కొంచెం వేడి వేడి రైస్ వండుదామని చెప్పేసి వండుతున్నా.
టైం ఏమో లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. నిన్నటిదాకానేమో బిర్యానీ అన్నారు కదా, ఈరోజు ఏమో మళ్ళీ ఫ్రూట్ సలాడ్ చేయాలంట. నిన్న నేను మిల్క్ మేడ్ తెప్పించాను అనమాట. ఇప్పుడు సమ్మర్ కదా, ఎప్పుడన్నా వీలున్నప్పుడు ఫ్రూట్ సలాడ్ చేద్దామని చెప్పి నిన్న తెప్పించాను మిల్క్ మేడ్. అది చూసినప్పటి నుంచి ఒకటే మళ్ళీ నిన్న నుంచి అదే సతాయిస్తున్నారు అనమాట, ఫ్రూట్ సలాడ్ ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని. ఫ్రూట్స్ తెప్పించే వరకు ఆగండి, ఈరోజు చేస్తా అని చెప్తే కూడా వినట్లేదు అనమాట. ఫ్రూట్స్ మాకు డబ్బులు మేమే తీసుకొస్తామని చెప్తున్నారు. అదేమో మెయిన్ రోడ్ పైన ఉంటుంది అనమాట ఫ్రూట్స్ షాప్స్. అన్నీ ఇక్కడ లారీలు అవి ఎవరో తిరుగుతుంటాయి కదా, పిల్లల్ని పంపించొద్దని చెప్పేసి నేను వాళ్ళ డాడీకి చెప్తా ఫ్రూట్స్ తీసుకురమ్మని చెప్పేసి వచ్చిన తర్వాత చేస్తా అని చెప్తే కూడా వినట్లేదు అనమాట. మాటి మాటికి గుర్తొచ్చినప్పుడల్లా అడుగుతూనే ఉన్నారు ఫ్రూట్స్ సలాడ్ చెయ్యి, ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని. మా పెద్దోడేమో బయటికి వెళ్ళిండు, మామూలుగా ఇట్లా నేనే చెప్పాను అనమాట, లేచినప్పటి నుంచి ఇంట్లోనే కూర్చుంటావు, టీవీ దగ్గర కూర్చుంటావు, కొంచెం కొంచెంసేపు అటు ఇటు తిరిగి రాపో, వాకింగ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి పంపిస్తే వాళ్ళ అన్న ఇంకా రాలేదని చెప్పేసి టెన్ మినిట్స్లో నేను ఇంటికి రమ్మని చెప్పిన, ఇంకా రాలేదని చెప్పేసి ఈయన వెతకడానికి వెళ్ళిండు అనమాట. ఇంకా రాలేదు ఎందుకని, ఎందుకంటే బాగా కొట్టుకునేటప్పుడు బాగా కొట్టుకుంటారు కానీ మా చిన్నోడికి మళ్ళీ కొంచెంసేపు వాడు కనిపించకపోయేసరికి ఎక్కడ వెళ్ళిండో ఎవరైనా తీసుకెళ్ళారేమో అని చెప్పేసి ఇవన్నీ నేను ఫోన్ చూస్తున్నా నాకు ఒకటే సతాయిస్తున్నాడు అనమాట. అన్న బయటకు వెళ్ళిండు కదా ఇంకా రాలేదు, ఒకసారి ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి, వీళ్ళకి ఫోన్ చేయి, ఏడున్నాడు అడుగు అని చెప్పి చెప్తున్నాడు. ఒకసారి నువ్వు వెళ్ళి చూసి రాపా అని చెప్తుంటే బయటకు వెళ్ళాడు అనమాట చూసి రానికే. కొట్టుకునేటప్పుడు ఏమో కొట్టుకుంటారు కానీ మా చిన్నోడికి ఎక్కువ ప్రేమ ఉంటుంది వాళ్ళ అన్న పైన. ఎక్కడికైనా మేము తిరుపతి కానీ ఎక్కడన్నా రష్గా ఉన్న ప్లేసెస్కి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు కూడా మాటి మాటికి వెనక్కి చూసుకుంటూనే ఉంటాడు, వాళ్ళ అన్న వస్తున్నాడా లేదా, మళ్ళీ ఎవరన్నా తీసుకెళ్ళిరా, అక్కడ ఏమన్నా తప్పిపోయినా అని చెప్పేసి చేయి పట్టుకొని వాళ్ళ డాడీ చేయి పట్టుకొని వాళ్ళ అన్న చేయి పట్టుకొని వస్తుంటాడు అనమాట. కానీ మా పెద్దోడికి వల్ల ఏముండవు, అక్కడ వెళ్ళిపోతూనే ఉంటాడు, మా తమ్ముడు వస్తున్నాడా లేదా అని కూడా ఉండదు అనమాట. మా చిన్నోడికేమో ఎక్కువ ఇక చూసుకుంటూనే ఉంటాడు వాళ్ళ అన్న ఉన్నాడా లేదా అని. ఎక్కడికి వెళ్ళినా సరే మేము చూసుకోకపోయినా సరే వాడైతే చూసుకుంటూనే ఉంటాడు. ఇక తొందర రారా తొందర రారా అని చెప్పి అరుస్తూనే ఉంటాడు అనమాట.
మా ఆయన అయితే వచ్చిండు, ఆయన కోసం గ్రీన్ టీ పెడుతున్నా. ఇప్పుడు ఫైవ్ అవుతుంది టైం వచ్చేసి, త్రీ థర్టీకి వచ్చిండు అనమాట.
సడన్గా చూడండి వర్షం ఎలా పడుతుందో, బయట అంతా ఎండనే కొడుతుంది, వర్షమేమో ఏదో కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు పడే వెళ్తుందేమో అనుకున్నాం కానీ బాగానే ఎక్కువ ఎక్కువనే పడ్డదనమాట. ఫుల్ పడుతూనే ఉంది. తర్వాత ఈయన కార్ ఏమో ఛార్జింగ్ పెట్టిండు, అది కరెంటు కదా, వర్షంలో మళ్ళీ ఛార్జింగ్ వాటర్ వెళ్తే మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి చూస్తున్నాడు అనమాట, కార్ ఛార్జింగ్ దిగుతున్నా ఎట్లా అని. కొంచెం పడుతుంది, ఎండ కొడుతూ వర్షం పడుతుంది కాబట్టి అంత ఎక్కువ పడదేమో అనుకున్నాడు, కానీ తర్వాత బాగానే పడింది. తర్వాత క్లిప్లో చూడండి.
వస్తుందా బయట సౌండ్ కూడా ఎంత ఎక్కువ వస్తుంది, ఎండ కొడుతుంది, వర్షం ఏమో ఫుల్ పడుతుంది. ఎంత విచిత్రం అనమాట ఇది, మోడం కూడా లేదు. ఫ్రూట్ సలాడ్ కోసం అయితే మా పిల్లలు ఒకటే టార్చర్ చేస్తున్నారు అనమాట. టైం ఫైవ్ థర్టీ అవుతుంది, ఇప్పుడు కూడా ఇంకా మర్చిపోలేరు, మాటి మాటికి చేయమని అడుగుతున్నారు. అందుకని మా ఆయన అయితే బయటకు వెళ్ళాడు అనమాట ఫ్రూట్స్ తీసుకురావడానికి. వచ్చిన తర్వాత ఫ్రూట్స్ సలాడ్ చేయించిన తర్వాత చూపిస్తాను. ఆల్రెడీ మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే it's Pavani's kitchen ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేశానమాట, అక్కడికి వెళ్ళి చూడొచ్చు.
ఫ్రూట్స్ అయితే తెచ్చిండు, గ్రేప్స్, బ్లాక్బెర్రీ, అలాగే గ్రేప్స్, రెండు పొమగ్రనేట్, ఒక ఐదు యాపిల్స్, అలాగే బనానా. నేను చెప్పింది ఇవే చెప్పాను అనమాట, ఇవే తీసుకొచ్చిండు. నేను ఫస్ట్ పాలు మరిగించిన తర్వాత అవి చల్లారే లోపు ఇవి కట్ చేసి పెట్టుకుంటే అయిపోతుంది. లేకపోతే ముందే కట్ చేసి పెట్టినామనుకో ఈ బనానా అనేది అలాగే ఈ యాపిల్ అనేది నల్లగా అయిపోతాయి అనమాట. అందుకని తర్వాత కట్ చేసుకుంటా ఫ్రూట్స్ అనేవి. ఫస్ట్ పాలు కస్టర్డ్ పౌడర్ వేసి పాలు మరిగించిన తర్వాత ఇవైతే కట్ చేసి పెడతా. చూడండి, అడుగు మందంగా ఉన్న గిన్నె అయితే తీసుకున్నా.
ఈ వన్ లీటర్ పాలు ఇవి వచ్చేసి ఒక హాఫ్ లీటర్ వరకు ఉంటాయి. ఫుల్ క్రీమ్ మిల్క్ అనమాట, అసలు వాటర్ అనేది కలపలేదు. ఇది వచ్చేసి కస్టర్డ్ పౌడర్. ఇది మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను బయట నుంచి తీసుకొచ్చిన ప్యాకెట్ అయితే వాడుతున్నా. ఇది కొంచెమే ఉందన్నమాట, ఇది అయిపోయింది, ఇది చూసుకోలేదు నేను. ఇంకొక వన్ లీటర్ పాలు తీసుకొచ్చి చేద్దాం అనుకున్నాను, కానీ కస్టర్డ్ పౌడర్ కొంచెమే ఉంది అని చెప్పేసి దీనికి సరిపడినంతనే చేస్తున్నా ఇప్పుడు. కష్ ఇది ఫ్రూట్ సలాడ్ చేసిన తర్వాత ఆ వీడియో క్లిప్ అనేది అప్లోడ్ చేసేస్తా. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.